20 ఏళ్ల తర్వాత జులైలో శ్రీశైలం ప్రాజెక్టు నిండిందని, రాయలసీమలో కరువు లేకుండా చేసేందుకు సంకల్పం చేస్తున్నానని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా విధ్వంసం చేసిన వైసీపీని 7 స్థానాల్లో గెలిపించారంటే ప్రజలు మళ్లీ ఒకసారి ఆలోచించుకోవాలని చంద్రబాబు అన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నిండిన సందర్భంగా సీఎం జలహారతిచ్చారు.
20 సంవత్సరాల కంటే ముందు జూలై నెల శ్రీశైలం నిండింది. మీరు మొన్న ఆశీర్వదించారు, మల్లన్న ఆశీర్వదించాడు, కృష్ణమ్మ గలగల పారుతా ఉంది. ఇంకా రాయలసీమలో కరువు అనే మాట లేకుండా చేయడం మనందరి సంకల్పం కావాలి. నేను కూడా రాయలసీమలోనే పుట్టాను, కానీ మీరు ఇంకా వెనకబడి ఉన్నారు. మొన్న కూడా పనికి రాని పార్టీకి 7 సీట్లు గెలిపించారంటే అలాంటి వ్యక్తి, రాజకీయాలకు అర్హత లేని వ్యక్తికి మళ్ళా 7 సీట్లు గెలిపించారంటే ఎక్కడో మనలో ఇంకా చిన్న లోపం ఉంది. ఇంకో పక్కన మొత్తం మీరు చూస్తే ఈయన 5 ఏళ్లున్నాడు. నేను ఆ పేరు కూడా చెప్పను, మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే 19,000 కోట్లు, 68,000, 69,000 ఎక్కడ తమ్ముళ్ళు, 19,000 ఎక్కడా కంపారిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
సంపద సృష్టించి దానిని ప్రజలకు పంచుతామన్నారు సీఎం చంద్రబాబు. పేదలకు ఆదాయం పెంచుకునే మార్గాలు చూపిస్తామని, సంక్షేమంతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తానని సీఎం చంద్రబాబు ప్రకటించారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణానదిపై బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణానికి కేంద్రంతో మాట్లాడతానని చంద్రబాబు అన్నారు.
ఇప్పటికే నేను ఏమీ చేయలేదని మాట్లాడుతున్నారు. నేను ఏం చేశానో చెయ్యలేదో ఈ ప్రజలే సాక్ష్యం అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఒక పక్క అభివృద్ధి చేస్తా, ఒక పక్క సంక్షేమానికి పెద్ద పెట్టేస్తా, ఇంకో పక్క ఆదాయం పెంచుతా. పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఏదైతే నేషనల్ హైవే ఆ బ్రిడ్జ్ దగ్గర అందరి కోసం చాలా స్పష్టంగా ఏది చేసినా ఒక జవాబుదారితనంగా ఉండాలి, ఇంకొక పక్కన అందరికీ తెలిసే విధానాలు ఉండాలనే ఉద్దేశంతోనే ఏ కార్యక్రమం చేసినా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు మీరు చూస్తే నేను ఇక్కడికి వచ్చాను. చరిత్రలో మొట్టమొదటిసారిగా 97% పింఛన్లు ఇప్పటికే మీ అందరికీ అందజేసిన 100కి 97 మందికి.
అంటే ఒకే రోజు ఉదయం ప్రారంభించి సాయంత్రానికి అర్హులందరికీ ఇంటి దగ్గరనే ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీంట్లో కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, నేను కూడా నేరుగా వచ్చి మీకు పింఛన్ ఇస్తున్నానంటే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కలెక్టర్లు కానీ, అధికార యంత్రాంగం కానీ బాధ్యతగా ఉండాలి, జవాబుదారితనం ఉండాలి, మీకు ఎక్కడికక్కడ అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టాను. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే ఈ పింఛన్లు అనేది ఎప్పుడూ లేని విధంగా ఇస్తున్నాం. మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ప్రారంభించారు. 84, 85లో 35 రూపాయల్లో ప్రారంభించాం. ఇప్పుడు 4000 రూపాయల వరకు మీకు పింఛన్ ఇచ్చే అవకాశం వచ్చింది. ఆ తర్వాత నేను 35 నుంచి 70 రూపాయలు చేశాను. మళ్ళీ 2014లో నేను ముఖ్యమంత్రి అవుతానే 200 నుంచి 1000 రూపాయలు చేసి, 1000 నుంచి 2000 రూపాయలు చేసి, ఇప్పుడు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేసిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీ అందరికీ. మొన్న నెలలో మీరు చూశారు, మీ అందరి కోసరం 7000 రూపాయలు ఇచ్చాం. నేను ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచే మీకు పింఛన్లు ఇస్తామని చెప్పి 7000 రూపాయలు ఒక నెలలో పింఛన్ ఇచ్చిన పార్టీ ఈ ఎన్డీఏ పార్టీ. ఇంకొక పక్క అందరికీ పెంచాం, ఒకరిద్దరికి కాదు. సమాజంలో మీరు చూస్తే వృద్ధులున్నారు, వితంతులు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరికీ 4000 రూపాయలు ఇస్తున్నాం.